Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. స్టోరీ స్టార్ట్ చేయబోయే ముందు ఫ్రెండ్స్, నేను చాలా మందికి ఆల్రెడీ ఇప్పటి వరకు చెప్పాను, ఈ స్టోరీ 1 year back start చేశాను, బట్ రైటర్ గారు హోల్డ్ చేయడం వల్ల హోల్డ్ చేశానని మళ్ళీ ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నాను. మిగిలిన 8 పార్ట్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో లింక్లో ఇస్తున్నానండి. ఆల్రెడీ ఉన్నాయి మన ఛానల్లో. చాలామంది అది చూడట్లేదు. ఒకసారి మీరు డిస్క్రిప్షన్ ఓపెన్ చేశారంటే ప్లేలిస్ట్ లింక్ వచ్చేస్తుంది. ఈ రాధా కృష్ణార్పణం స్టోరీ అది ఫస్ట్ నుంచి కూడా ఎపిసోడ్స్ ఉన్నాయి. దయచేసి మిస్ అయిన వాళ్ళు ఫస్ట్ అవి చదవండి, లేదంటే మీకు స్టోరీ ఏంటో అర్థం కాదు. చాలామంది ఇంకా కామెంట్స్లో అడుగుతున్నారు, అందుకే మళ్ళీ చెప్తున్నాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధా కృష్ణార్పణం 13వ భాగం. కృష్ణ అంటూ లోపలికి వచ్చిన రమని చూసి గుండాగినంత పనైంది సంజయ్కి. అమ్మా అని షాక్తో చూస్తుంటే, నిన్నేరా అడిగేది, పొద్దున్నే ఇక్కడున్నావేంటి, జాగింగ్కి బయలుదేరావా అని అడిగింది రమ. ఆ అది సరే కానీ అమ్మా నువ్వేంటి అప్పుడే వచ్చేసావు, ఇంకో 4 రోజులు ఉంది కదా అని అడిగాడు కంగారుగా. లేదురా, 4 రోజుల ముందే అన్ని యాత్రలు కంప్లీట్ చేయడంతో తొందరగా వచ్చేశామంది. రమా ఎలా ఉన్నావే అంటున్న ముసలమ్మ గొంతుకు అప్పుడు అటువైపు చూసిన రమ ఎవరా అన్నట్టు చూస్తుంటే, నేనే, గుర్తుపట్టలేదా అని అడిగింది ముసలమ్మ. పెద్దమ్మా నువ్వా అని ఆశ్చర్యంగా కన్నీళ్లతో వచ్చి ముసలమ్మని హత్తుకుంది రమ. ఇన్నేళ్లకి మిమ్మల్ని చూడాలనిపించి వచ్చాను అంది ముసలమ్మ. ఎలా ఉన్నావు పెద్దమ్మ, ఊర్లో అందరూ బాగున్నారా అని కన్నీళ్లతో అడిగింది రమ. అదేం చెప్పమంటావు రమ, మన మురళి అంటుండగానే, అమ్మా వచ్చి రాగానే ఏడుపేంటి అని గట్టిగా అన్నాడు సంజయ్. మన పెద్దమ్మరా, మీ బామ్మ నీకు గుర్తుందా? ఎందుకు గుర్తులేదే, వాడు రాత్రి మమ్మల్ని చూశాడు. ఆశ్చర్యంగా, అలాగా, అదేంటి కృష్ణ, ఊరి నుండి పెద్దమ్మొస్తే అవుట్ హౌస్లో ఎందుకుంచావు అని అడిగింది చిరుకోపంగా రమ. అంటే అమ్మా, మేమొచ్చేసరికి రాత్రైపోయింది, ఆ టైంలో పలకరించాను అందుకే. అయితే మాత్రం నువ్విలా వెళ్ళని అని కోపంగా రమ ఏదో అనబోతుంటే, పర్వాలేదులేవే, పాపం వాడు కూడా రాత్రి అలసిపోయి వచ్చాడు, మేమంటే ఎంత అభిమానం లేకపోతే ఇంత పొద్దున్నే మాకోసం వస్తాడు చెప్పు అంది ముసలమ్మ.
అది నిజమేలే పెద్దమ్మా, ఇంతకీ మురళన్నయ్య అనగానే, అమ్మా అసలే ప్రయాణం చేసి అలసిపోయింటావు, ముందు నువ్వు వెళ్ళి కాస్త ఫ్రెష్ అయ్యిరా, బామ్మ వాళ్ళని నేను లోపలికి తీసుకొస్తాను, తర్వాత తీరిగ్గా మాట్లాడుకోవచ్చు అన్నాడు సంజయ్. అవునే రమా, రాధిక కూడా నాతో పాటు వచ్చింది అనగానే, ఏంటి మన రాధికొచ్చిందా? ఎక్కడా? స్నానం చేస్తుంది, నువ్వు కూడా కాళ్ళు ముఖం కడుక్కురాపు, ఈలోపు మేమొచ్చేస్తామంది ముసలమ్మ. దాన్ని ఒకసారి చూసి వెళ్తాను పెద్దమ్మ అని రమ అంటుంటే, ఓ గాడ్, అమ్మ ఇప్పుడు ఈ పిల్లని చూసిందంటే మొదటికే మోసం వస్తుంది అనుకుని, ఏంటమ్మా ఇది, బామ్మ వాళ్ళు ఎక్కడికి వెళ్తారు చెప్పు, ముందు నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు, నేను తీసుకొస్తాను కదా అని బలవంత పెట్టాడు సంజయ్. పెద్దమ్మ తొందరగా వచ్చేయండి, నేను ఈలోపు పిల్లలందరినీ లేపి మీ అందరి గురించి చెప్తానంటూ సంతోషంగా రమ లోపలికి వెళ్ళింది. హమ్మయ్యా అనుకుని భారంగా నిట్టూర్చాడు సంజయ్. రాధి త్వరగా రావే, అత్తయ్య కూడా వచ్చేసింది అని ముసలమ్మ అంటుంటే, బామ్మ నేను మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అన్నాడు సంజయ్. చెప్పు బాబు, ఏంటది? ఇలా రండి అంటూ అక్కడే ఉన్న అరుగు మీద ముసలమ్మని కూర్చోబెట్టి ఆవిడ ముందు మోకాళ్ల మీద కూర్చున్నాడు సంజయ్. ఏం లేదు బామ్మ, కొన్ని కారణాల వల్ల అమ్మకు గాని ఇంట్లో వాళ్ళకు కాని నాకు రాధికకి చిన్నప్పుడే పెళ్ళైన విషయం నాన్న చెప్పలేదు అన్నాడు. ఆ మాటకి ముసలమ్మ కంగారుగా ఏంటి అంటూ షాకయింది. అవును బామ్మ, చిన్నపిల్లల పెళ్ళంటే కేసు అవుతుంది, పెద్దయ్యాక ఎటూ తెలుస్తుంది కదా అని నాన్న దాని గురించి అమ్మకు చెప్పలేదు. అయితే ఇప్పుడు చెప్పొచ్చు కదా నాయనా అంది ముసలమ్మ. ఖచ్చితంగా చెప్తాను బామ్మ, కాకపోతే కాకపోతే అంటున్నప్పుడు రాధిక కూడా స్నానం చేసి బయటికి రావడంతో డోర్ దగ్గర నిలబడి వీళ్ళ మాటలన్నీ వింటుంది. కాకపోతే ఏంటి బాబు చెప్పు. ఏం లేదు బామ్మ, ఈ మధ్య అమ్మ ఆరోగ్యం అస్సలు సరిగ్గా లేదు. సడన్గా ఇలాంటి వార్తలు చెప్పడం అంత మంచిది కాదు. కాబట్టి నేను వీలు చూసుకుని అమ్మకు నెమ్మదిగా జరిగిందంతా చెప్తాను. అప్పటి వరకు మీరు కూడా ఈ విషయం చెప్పకండి అని బతిమాలసాగాడు సంజయ్. కానీ కృష్ణ, నీ మీద కొండంత ఆశతో వచ్చామయ్యా, ఇప్పుడు ఇలా చెప్తే? నేను కాదనట్లేదు బామ్మ, కాకపోతే కొద్ది రోజులు ఓపిక పట్టండి ప్లీజ్ అంటూ బతిమాలాడు సంజయ్. ఒకసారి దాంతో మాట్లాడతాను బాబు అని చెప్పి లోపలికి వెళ్ళి, మీ బావ మాటలు విన్నావు కదా రాధి, ఇప్పుడు ఏం చేద్దామే, నాకేమీ పాలుపోవట్లేదు అంది ముసలమ్మ రాధికతో.
పసిపిల్లంత స్వచ్ఛంగా నవ్వే తన నవ్వే సమాధానం కాగా, బావ అంతలా చెప్తుంటే ఇంకా ఆలోచిస్తావేంటి బామ్మ? బావ ఏం చేసినా ఆలోచించే చేస్తాడు. అయినా మనల్నేమైనా బయటికి పొమ్మంటున్నాడా? నా పెళ్లి విషయం కొద్ది రోజుల తర్వాత చెప్తానన్నాడు, అంతే కదా. మరేం పర్వాలేదు. ఇప్పుడు ఈ విషయం కంటే అత్తయ్య ఆరోగ్యం చాలా ముఖ్యమంది రాధిక. ప్రతి ఒక్కరిని నువ్వర్థం చేసుకున్నట్టుగా ఇంకెవ్వరూ అర్థం చేసుకోలేరే నా బంగారు తల్లి అంటూ ఆమె ముసలమ్మ రాధికకి మెటికలు విరిచి, సంజు, అలాగే బాబు, వీలు చూసుకుని నువ్వే మీ అమ్మతో మాట్లాడు అంది. అమ్మయ్యా, ఇప్పటికే గండం గట్టెక్కింది అనుకుని, పదండి బామ్మ లోపలికి వెళ్దాం అంటూ ఆవిడ్ని తీసుకెళ్తుంటే తన వెనకే సంజయ్ని చూస్తూ నడుస్తున్న రాధిక అతన్ని చూస్తూ నడుస్తుంది. కనీసం రాధిక మొహం కూడా చూడడానికి ఇష్టపడని సంజయ్ వీళ్ళని ఎలా పంపించాలా అని అప్రయత్నంగా వెనక్కి తిరిగి చూడగానే తననే చూస్తున్న రాధిక కంగారుగా కళ్ళు దించేసి ఇస్తే ఆమెను చూసి చిరాగ్గా లోపలికి నడిచాడు సంజయ్. వీళ్లు లోపలికి వెళ్లేసరికి రమ ఇంట్లో వాళ్ళందర్నీ లేపేయడంతో, ఏంటమ్మా ఇంత త్వరగా లేపేశావు అంటూ బయటికొచ్చాడు సవిత, సాకేత్. ఈరోజు మనింటికి చుట్టాలొచ్చారంది రమ. చుట్టాలా? ఎవరమ్మా వాళ్ళు? సంజయ్ వెనకే వచ్చిన ముసలమ్మని చూపిస్తూ, ఇదిగో తను మా పెద్దమ్మ, ఊరు నుంచి వచ్చింది. కాని మమ్మీ, ఈవిడ్ని మేమెప్పుడూ చూడలేదే అని అడిగారు ఇద్దరు. చూసే అవకాశం రాలేదు, కాని మనకెంత ముఖ్యమైన వాళ్ళు అంటూనే వెనక్కి తిరిగిన రమకి ముసలమ్మ చేతిని గట్టిగా పట్టుకుని బెదురు కళ్లతో చుట్టూ చూస్తున్న రాధిక కనిపించగానే, పెద్దమ్మా, ఈ అమ్మాయి మన మురళి కూతురే రాధిక అంది ముసలమ్మ. పిల్లల కోసం అప్పట్లో మురళి, శ్యామల ఎంతలా తాపత్రయపడేవాళ్ళు గుర్తొచ్చి కంటి నిండా నీరు చేరితే, అన్నకంటే ఎక్కువగా ప్రేమని పంచిన మురళి కూతుర్ని ఆప్యాయంగా తడుముతూ రాధిక అంటూ ఆమెను రెండు చేతులతో చుట్టుకుని ఎమోషనల్ అయింది రమ. ఏంటిది, ఈ పిల్ల చూస్తే పక్కా పల్లెటూరి పిల్లలా ఉంది, ఇలాంటి అమ్మాయిని పట్టుకుని మమ్మీ ఎందుకు ఇంత ఎమోషనల్ అవుతుంది అనుకుంటూ సవిత చిరాగ్గా చూసింది. ఇంకా పసితనం పోని రాధికని సాకేత్ నవ్వుతూ చూస్తుంటే, ఈ పిల్ల నాకంటే పల్లెటూరు దానిలా ఉంది అనుకుంటూ వాపోయింది గౌతమి. నిన్ను అన్నయ్యని చూడాలని ఎంతో ఆశపడ్డాను రాధిక, కాని కుదరలేదు అంటూ ఆప్యాయంగా తడుముతూ, నాన్న రాలేదమ్మా అని అడిగింది. కన్నీళ్లతో తలొంచుకుంది రాధిక. ఏమైందమ్మా, నాన్నెక్కడా అని మళ్ళీ అడగగానే, మురళి చచ్చిపోయాడు రమ్మా అంటూ ఆఖరి నిమిషాల్లో మురళి ఎంత దయనీయమైన స్థితిలో చనిపోయింది చెప్తుంటే తెలియకుండానే కన్నీళ్ళొచ్చేశాయి రమకి.
అమ్మా, ఏడ్చినంత మాత్రాన పోయిన వాళ్ళు తిరిగిరారు. నువ్విలా బాధపడితే నీ ఆరోగ్యం కూడా పాడవుతుంది అన్నాడు సంజయ్. ముందు పదండి, స్నానం చేసి టిఫిన్ చేద్దురు, తర్వాత తీరిగ్గా మాట్లాడుకుందాం, నీతో ఎన్నో విషయాలు చెప్పాలి అంటూ వాళ్ళని అభిమానంగా లోపలికి తీసుకెళ్ళింది రమ. వాళ్ళిద్దరినీ అక్కడి నుండి ఎలా పంపించాలో అర్థం కాక అసహనంగా సంజయ్ లోపలికెళ్ళిపోతే, ఏంటన్నయ్య ఇది, ఆ అమ్మాయి జిడ్డు మొహం చూస్తుంటే నాకు వాంతొచ్చినట్టుగా ఉంది, కాని అమ్మేమో అంది సవిత. సాకేత్ ఆ మాటకి కోపంగా, నోరు మూసుకో సవి, కొంచెం కూడా మానవత్వం లేకుండా మాట్లాడుతున్నావు. ఆ అమ్మాయిని చూస్తుంటే ఏ కల్మషం లేని స్వచ్ఛమైన ముత్యంలా ఉంది. అలాంటి పిల్లని ఇలా అసహించుకోవడానికి బుద్ధి లేదా నీకు అన్నాడు. ముఖమంతా వెగటుగా పెట్టుకుని, నీకు ఆ పిల్లలో అంత స్వచ్ఛమైన ముత్యం ఏం కనిపించిందో నాకు అర్థం కావట్లేదు అనుకుంటూ సవిత అక్కడి నుండి వెళ్ళిపోతే, పాపం ఈ పిల్ల నాకంటే అమాయకురాల్లాగా ఉంది అని మరోసారి అనుకుని నిట్టూర్చింది గౌతమి. విన్నారు కదా ఫ్రెండ్స్, ముసలమ్మని రాధికని అక్కడి నుండి వీలైనంత త్వరగా పంపించాలనుకునే లోపు రమ వచ్చేసింది. రావడమే కాదు, వాళ్ళిద్దరినీ ఎంతో ఆప్యాయంగా దగ్గరికి తీసుకుని లోపలికి తీసుకొచ్చింది. మరి సంజయ్ తను అనుకున్నట్టుగా వాళ్ళని పంపించేయగలడా? తన పెళ్లి గురించి రమకి ఏ విధంగా తెలుస్తుంది, ఎప్పుడు తెలుస్తుంది అనేది తర్వాత ఎపిసోడ్స్లో తెలుసుకుందాం.